నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే, 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 6,970 రూపాయల వద్ద సేలుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 69,700 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 6,389 రూపాయల వద్ద సేలుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 63,890 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే, 1 గ్రాము వెండి ధర 87 రూపాయల 40 పైసల వద్ద సేలుతూ ఉంటే, 10 గ్రాములు 874 రూపాయల వద్ద, 100 గ్రాములు 8,740 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 87,400 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే, 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 23 దినార్ల 900 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే, 22 క్యారెట్లు 21 దినారు 900 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 20 దినార్ల 900 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 17 దినార్ల 900 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే, 1 గ్రాము 6,001 రూపాయి అవుతుంది. 10 గ్రాములు 60,010 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 3,880 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.